హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. నేను Anitha vlogs channel అండి. నేను రోజు ఇలా శ్రీవారి పాదాలు వేస్తూ ఉంటాను చూడండి. రోజు వేసుకుంటే మంచిగా ఉంటుందని రోజు వేస్తాను ఇలానే, మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, వేసుకోండి రోజు ఇలానే. ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు ఏవి రాకుండా ఉండడానికి శ్రీవారి పాదాలు వేస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఎవరు తొక్కని ప్లేస్లో వేసుకోవాలి శ్రీవారి పాదాలు చూడండి. రోజు వేస్తానండి నేను ఇలానే, మీకు కూడా చెప్దామని చేస్తున్నా. ఈరోజు వేసాను నేను. ఈరోజు అమావాస్య కదండి, అందుకే వేసుకుంటున్నాను. రోజు వేస్తాను, అలానే రోజు కూడా వేశాను చూడండి ఫ్రెండ్స్. కడపల మీద కూడా వేసుకోవచ్చు, కానీ కడప మీద పసుపు కుంకుమ వేసుకుంటాం కాబట్టి ఎవరి దొక్కని ప్లేస్లో వేశాను శ్రీవారి పాదాలు. కలలు రావు, ఏ చెడు దుష్ట శక్తులు కూడా రావు ఇలా వేసుకుంటే. మీరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా. రోజు వేస్తాము, మీరు కూడా వేయండి ఇలానే.